మీకు ఎంతకాలంగా తెలుసమ్మా చందు గారు?
చిన్నగా ఉన్నప్పటి నుంచి తెలుసు. మేము పుట్టి పెరిగినాం ఇక్కడే.
హ్మ్.
ఆ బాబు కూడా ఇక్కడనే పుట్టి పెరిగిండు.
హ్మ్. అంటే కొంతమంది ఏమంటున్నారు, చాలా ధైర్యవంతుడు, ఇలాంటి పిరికి పనులు చేయడు, ఎందుకు చేశాడు అంటారు.
మంచోడే. చెయ్యడు, చెయ్యడు, చెయ్యడు.
హ్మ్.
చేస్తాడని మేము కూడా నమ్మలేము మేము.
హ్మ్.
పోనీ ఇప్పుడు ఇది స్టెప్ మంచిగా వేస్తాడు అని అనుకున్నాము.
ఆ! అవును.
ఒకటి ఇట్లా ఉంది కదా, తర్వాత మంచిగా అవుతాడు ఏమో అని అనుకున్నాం.
హ్మ్. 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 హ్మ్.
ఆ 2-3 రోజులనే మేము ఇంత ఒక్కొక్క వాళ్ళు ఒక్కొక్క డిసిషన్ తీసుకున్నారు.
అవును. అవును. అండ్ అదే.
తీసుకొని మంచిగా ఉంటాడని అనుకున్నాం. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదా, భార్య పిల్లలు ఉన్నారు.
అదే కదా! హ్మ్. హ్మ్.
ఎంతకైనా భార్య పిల్లలు తప్ప వేరోళ్ళు ఎంతమంది ఉన్నా వేస్టే, మధ్యలోనే వెళ్ళిపోతారు.
అవును. వచ్చినా మళ్ళీ మధ్యలోనే వెళ్ళిపోవాల్సినోళ్ళే. ఆ!
దానివల్లనే బాధగా ఉంది.
హ్మ్. అండ్ 2 తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే అందరికీ అంటే ఇంటికెళ్ళిపోయాడనమాట. ఎందుకంటే సీరియల్‌లో ప్రతి ఇంట్లోనే ఉంటాడనమాట.
ఉంటాడు, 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 అది ఖచ్చితము.
సో, అలాంటి వ్యక్తి ఒక్కసారిగా లేరు అంటే తీసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది చాలామంది.
కష్టం, కష్టమే, కష్టమే కదా.
మీకెలా అనిపిస్తుంది?
మాకు బాధగానే ఉంది. మేము రోజు సీరియల్ చూస్తాం కదా, మాకు బాధ.
హ్మ్.
మా ఇక్కడ ఉన్నా మేము తన సీరియల్ చూసేటోళ్ళం కదా.
హ్మ్. అంటే ఈ మధ్యన సినిమాలకు గూడా మంచి ఛాన్స్‌లొచ్చాయి.
వచ్చాయి, వచ్చాయి అనుకుంటున్నాడు.
మంచి విలన్‌గా ఎళ్దాం అనుకుంటారన్నారు.
అంతవరకు ఇది అయిపోయింది కదా, ఏమనలేము.
హ్మ్. మీకెప్పుడు తెలిసిందమ్మా ఈ న్యూసు?
నైటే తెలిసింది, నిన్న నైటే తెలిసింది మాకు, నిన్న నైటే తెలిసింది.
హ్మ్. ఇప్పుడు pavitra గారు అనే విషయం మీకెప్పుడైనా తెలుసా?
అది అంత ఇది లేదు, మేమంతా టచ్లో లేము.
హ్మ్. హ్మ్.
పుట్టి విన్నాం అంతేగాని అంత ఇదిగా లేదు.
హ్మ్. అది గూడా pavitra గారు చనిపోయిన తర్వాత ఆవిడతో ఇలా రిలేషన్ ఉన్నారట అని తెలిసింది తప్ప, అంతవరకు ఎవరికీ తెలియలేదు కదా!
అది పబ్లిసిటీ చాలా అప్పుడే తెలిసింది మాకు. తెలియదు, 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 మాకు కూడా తెలియదు.
హ్మ్. మీకు కూడా తెలీదు. ఓకే. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీతో బానే ఉండేవారా?
మంచిగానే ఉంటాడు, మంచిగానే ఉంటాడు.
పిల్లలతో, ఫ్యామిలీతో?
కానీ వాళ్ళ ఓన్ ఫ్యామిలీ మనకు తెలియదు కదా, తెలియదు.
ఆ! పర్సనల్ విషయాలు మనకు హ్మ్.
ఇప్పుడు బయట వాళ్ళంటే ఇట్లా వచ్చుకొని పెట్టుకోవటం మంచిగానే అనిపిస్తుంది.
హ్మ్. అంటే ఇప్పుడు తను సెలబ్రిటీ అమ్మా. ఇక్కడొచ్చేటప్పుడు మీ అందరితో ఎలా ఉంటాడు మంచిగా?
మామూలుగా మా కలిసిమెలిసి ఉంటారు.
హ్మ్.
మా పిల్లలు ఎట్లా ఉంటారు అట్లనే ఉంటాడు.
ఆ! పిల్లలతో పిల్లల్లా కలిసిపోయి ఉంటారు.
మా పిల్లల్లాగానే ఉంటాడు.
హ్మ్.
కానీ ఆయన మేము కూడా భావించుకోము ఆయన సీరియల్లో చేస్తున్నాడు పెద్ద ఇది అని.
హ్మ్.
మేము మా పిల్లల్లాగానే మేము భావించుకుంటాం.
హ్మ్.